వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. Leo Devotional ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి అంశం ఏమిటంటే, ఏ దిక్కున యజమాని కూర్చుంటే యోగ్యము, ఇంట్లో ఏ దిక్కున ద్వారము, ప్రధాన ద్వారములు ఉంటే యోగ్యము అనే అంశంపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానంగా తూర్పు, ఉత్తరము ఈ రెండు ప్రాంతాలు కూడా యోగ్యమైనటువంటివి. పశ్చిమం కూడా మధ్యమైనటువంటి స్థానములలో పశ్చిమం, దక్షిణం అధమం. ఇలా ఏదైనా సరే ప్రధాన దిక్కులకు ప్రధాన ద్వారములు ఉండేట్టుగా చూసుకోవాలి. దక్షిణము అధమం కాబట్టి దక్షిణ ద్వారము యజమాని యొక్క నాశనం కలగజేస్తుంది. దక్షిణము ముఖద్వారములు ఉండకూడదు, అది అయోగ్యమైనటువంటి దిశ. రెండవది పశ్చిమం. పశ్చిమము మధ్యస్థం కలిగినటువంటిది. పశ్చిమంలో ఉండట యోగ్యమే. పశ్చిమంలో ఉండటం ద్వారా ఎటువంటి అయోగ్యములు కలగవు. కానీ ఉత్తరము లేదా తూర్పు ఈ రెండూ కూడా ఉచ్చమైనటువంటి స్థానాలు. తూర్పు ఉత్తరము ఉన్నటువంటి ప్రధాన ముఖద్వారాలు అనేకమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని కలగజేస్తాయి. ఆ స్థానములో అపారమైనటువంటి విజయాలను కలగజేస్తాయి. కానీ ఇంకా అనేకమైనటువంటి స్థల ప్రభావాలు కానీ మనం హెచ్చుతగ్గులు లేకుండా సమానంగా ఉండేటువంటి నేలను చూసుకోవటం, ఇంకా అనేకమైనటువంటి వాస్తులో అనేకమైనటువంటి నిబంధనలు మన ఇల్లు కట్టుకునేదానికి చెప్పబడ్డాయి. కానీ ముఖ్యంగా దిశ విషయానికి వస్తే ఉత్తరం అనేది దేవతాక్షేత్రం. సాయం సంధ్యా సమయంలో అర్ఘ్యమును కూడా ఒక బ్రాహ్మణుడు అర్ఘ్యమును వదిలేది కూడా ఉత్తరం వైపే. ఉత్తరములో ప్రదోషకాలంలో దేవతలందరూ కూడా ఉత్తరాన ఉండి పరమేశ్వరుని అర్చిస్తారు అనేటువంటిది నానుడి. అంత గొప్పది ఉత్తరమైనటువంటి క్షేత్రం. ఈ ఉత్తర క్షేత్రంలో శివుని యొక్క పానవట్టం కూడా మీరు గమనిస్తారో లేదో, శివుని యొక్క పానవట్టం ఉత్తరం వైపే ఉంటుంది. అంటే ఉత్తరము అంత యోగ్యమైనటువంటి స్థితి, అది దేవతా క్షేత్రము కనుక ఉత్తరము ముఖద్వారమై ఉన్నటువంటి ఇల్లులు అన్నీ కూడా, ఆ యొక్క గృహాలన్నీ కూడా దైవికమైనటువంటి వృద్ధిని పొందుతాయి. అంటే కూర్చోవడం ఎక్కడ కూర్చోవాలి అనేటువంటిది కూడా చాలామందికి సంశయం వస్తుంది. నైరుతి యజమాని యొక్క స్థానం. నైరుతిలో కూర్చొని ఉత్తరముఖంగా చూసుకుంటూ తన యొక్క కార్యకలాపాలు చేయాలి. ఇలా చేయడం ద్వారా అది ఉత్తరముఖమై ఉన్నటువంటి గృహమైతే మరింత ఉపకారాన్ని ఈ యొక్క యజమానికి కలగజేస్తాయి. అనేకమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని ప్రసాదిస్తుంది ఆ దిశ.
రెండవది ఈశాన్యం. ఉత్తర ఈశాన్యంలో ఉండేటువంటి ముఖద్వారము కూడా సంపూర్ణమైనటువంటి దైవిక యోగాన్ని ప్రసాదిస్తుంది. ఇక తూర్పు విషయానికి వస్తే తూర్పు ఈశాన్యంలో ఉండేటువంటి ముఖద్వారము ఐశ్వర్య ప్రాప్తిని, వంశాభివృద్ధిని, కీర్తి ప్రతిష్టలను అనుగ్రహిస్తుంది. తూర్పు వైపు ప్రధాన ద్వారము ఉన్న వ్యాపారస్తులు ముఖ్యంగా ఉత్తరముఖాన్ని చూడడం యోగ్యం. అలా చేయడం ఉత్తరము వ్యాపార రాజ్యస్థానం కనుక వ్యాపారములో ఉత్తీర్ణము పొందాలి, అఖండ ప్రజాదరణ పొందాలి అనుకునేటువంటి వారు ఉత్తరమును చూడడం యోగ్యం. ఉత్తరమును చూస్తూ పాలన చేయడం గొప్పది. ఇక ఉద్యోగస్తులు లేదా స్వకర్మలను ఆచరించుకునేటువంటి వారు, స్వవృత్తులు కలిగినటువంటి వారందరూ కూడా తూర్పు ముఖము కలిగిన ఉత్తరముఖము కలిగిన తూర్పును చూస్తూ వారి యొక్క పాలన చేసుకోవడం అపారమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తిని కలగజేస్తుంది. స్వకర్మ చేసుకునేటువంటి వారు వారందరూ కూడా తూర్పు ముఖంగా కూర్చుకొని వారి పాలనను చేసుకోవడం ధర్మపరమైనటువంటిది, యోగ్యపరమైనటువంటిది. ఇలా చేయడం ద్వారా సంపూర్ణమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఏ రకంగానూ పశ్చిమం కానీ దక్షిణం కానీ చూడకుండా చూసుకోవాలి. రెండవది, దేవతలు మన ఇంట్లో పెట్టుకునేటువంటి భగవంతుణ్ణి ఉత్తరము చూసే విధంగా పెట్టుకొని మనము తూర్పు ముఖంగా చూసుకునేటట్టయితే ఉత్తరముఖంగా భగవంతుణ్ణి పెట్టవచ్చు. కానీ ఉత్తరాన భగవంతుణ్ణి పెట్టి దక్షిణముఖంగా భగవంతుణ్ణి పెట్టకూడదు. ఇది నియమం. రెండవది, తూర్పు ప్రధానముగా తూర్పుకి మనము చూసేట్టుగా ఉండాలి. తూర్పు నుంచి భగవంతుడు పశ్చిమానికి చూస్తూ మనము తూర్పుకు చూసుకునేటట్టుగా ఇంట్లో దేవతాక్షేత్రం నిర్మాణమై ఉండాలి. అలా ఆగ్నేయ ప్రారంభం నుండి ఉత్తర ప్రారంభం, వాయవ్యం ప్రారంభం వరకు కూడా ఈ దిశల్లో ఎక్కడైనా సరే దేవతాక్షేత్రమును ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మనం పూజించడం ద్వారా సంపూర్ణమైనటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అనేది ఆ స్థానము వలన. అలా చేయడం ద్వారా స్థానము కూడా పవిత్రత కలిగి స్థానముకు కూడా బలం ఏర్పడి మనము చేసేటువంటి ప్రతి కర్మలోనూ ఆ ఫలితం మనకు అనుగ్రహిస్తుంది. ఇది గమనించాల్సినటువంటి విషయం. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.